అందిన వార్త ఘోర ప్రమాదం, విషాదం. ముఖ్యంగా ఇరవై మంది చిన్నపిల్లలు అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మన వీడియోలో తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే అందరికంటే ముందుగానే తెలియడం జరుగుతుందండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఎట్టకేలకు సంచలనంగా మారినటువంటి, ముఖ్యంగా దేశవ్యాప్తంగా కలకలం రేపింది కల్తీ దగ్గుమందు వ్యవహారం సంబంధించి కీలక లేదంటే అధినేత, ఫార్మా కంపెనీ అధినేత రంగనాథను అరెస్ట్ అయితే చేశారన్నమాట. గురువారం ఉదయం మధ్యప్రదేశ్లో పోలీసులు చెన్నైలో ఆయన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. కల్తీ మందు దగ్గు కేసు అంటే మందు ఉంది కదా, సో కల్తీ దగ్గు మందు కేసులో ఇరవై మంది చిన్నారులు మృతి కారణమైన కోల్డ్రిఫ్ సిరప్ తయారీ సంస్థ శ్రేయసన్ ఫార్మాస్యూటికల్ కంపెనీ యజమాని రంగనాథన్ అయితే గురువారం ఉదయం పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారనమాట. మద్రాసు అదేవిధంగా మెడికల్ కాలేజ్ నుంచి ఫార్మసీ గ్రాడ్యుయేట్ చేసినటువంటి ఆయన నాలుగు దశాబ్దాల ఔషధ తయారీలో ఉన్నారనమాట. ఎనిమిదో దశకంలో ప్రోనిట్ సిరప్ ద్వారా కూడా ఆయన లైమ్ లేట్లోకి రావడం అయితే వచ్చారనమాట. అయితే ఆ తర్వాత ముక్కు డ్రాప్స్ చిన్న స్థాయి నుంచి తయారీ యూనిట్ను చెన్నై పరిసరాల్లో మొదలు పెట్టడం జరిగింది, స్టార్ట్ చేశారు. ఇటీవల మధ్యప్రదేశ్లో చిన్నారుల మరణ నేపథ్యంలో శ్రేయసన్ అనగా ఫార్మా సంస్థ పైన కేసు నమోదు కావడం జరిగింది. ఈ క్రమంలో కొండాబాకంలోని రంగనాథ్ ఆఫీసును అధికారులు అయితే సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు తమిళనాడులో కాంచీ ఏదైతే పురం ప్రాంతంలో శ్రేయసన్ ఫార్మస్యూటిక్ యూనిట్ నుంచి మేలో కోల్ కోల్డ్రిప్స్ కాఫ్ సిరప్ని కూడా తయారు చేసిన పలు రాష్ట్రాలకైతే పంపడం జరిగిందని తయారు చేసి ఇక అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి రప్పించడం, దాంతోపాటు వాడకుండా నిషేధించడంతో పాటు అంతేకాదు మరణాలపై విచారణ ప్రత్యేకంగా ఇరవై మంది చిన్నపిల్లలు చనిపోవడంతో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసి నేపథ్యంలో పలువురు అధికారులపైన కూడా సస్పెన్షన్ వేట్ అయితే వేయడం జరిగింది. దేశంలోని చాలా రాష్ట్రాల్లో కోల్డ్రిఫ్ దగ్గు మందును నిషేధించాయి. ఇక చిన్నపిల్లల్లో జలుబు దగ్గు నివారించడానికి ఈ సిరప్ను అయితే వాడుతూ ఉంటారనమాట. ఇటీవల కాలంలో ఈ మందు పైన ఆరోపణలు అయితే వెల్లువెస్తున్నాయి. ఈ క్రమంలో తమిళనాడులో అధికారులు శాంపిల్ సేకరించి టెస్ట్ చేయించారనమాట. అందులో వచ్చేసి డై ఇథలన్ గ్లైకోల్ డిఈజీ అనే పదార్థం మోతాదుకు మించి ఎక్కువగా ఉన్నట్లు ల్యాబ్లో అయితే పరీక్షించినప్పుడు తెలియదన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే చిన్నపిల్లల్లో కిడ్నీలో డ్యామేజ్ చేసి మరణానికి దారి తీసిందని చెప్పేసి తెలియదనమాట.